సంఘస్థులందరికీ స్వాగతం. నేను మీ కాపర్ని. Who is scarier, clever ఎనిమీనా లేకపోతే స్టూపిడ్ టీమ్మేట్ అనేది మీకు క్వశ్చన్ అర్థం కాకపోతే ఒక సీన్ చూపిస్తాను, మూవీ సీన్ అనమాట. దాన్ని గమనించండి. సో గమనించిన తర్వాత దాని గురించి మాట్లాడితే అసలు టాపిక్ ఏంటా అని చెప్పేసి దానిలోకి వెళ్దాం. సో ముందు ఈ ఫన్నీ సీన్ చూసేసేయండి.
God damn it! Tucker, I told you we should have fixed that thing. You are not putting this on me. Do you understand me? This is your I was waiting for her thing. Oh, no. Oh, no. Oh, no. I get up and playing board games with that little girl inside would have a little more time to fix the thing. Heads up. Fuck you, you motherfuckers. No, no, no. Oh, you gotta take the safety off on the side there. Don't do
so చూశారు కదా, సీన్ ఏంటంటే మామూలుగా వాళ్ళు క్యాంపింగ్కి వెళ్తారనమాట కొంతమంది ఫ్రెండ్స్. కన్ఫ్లిక్ట్ వస్తుంది, పోలీస్ ఆఫీసర్ వస్తాడు, వచ్చి యాక్సిడెంటల్గా పోలీస్ ఆఫీసర్ చచ్చిపోతాడనమాట. అది చూసి వేరే వాళ్ళు చంపేశారని చెప్పి వీళ్ళందరూ కంగారు పడతా ఉంటారు. ఒకడు గన్ తీస్తాడు కాలుద్దామని, గన్ ఎట్లా ఫైర్ చేయాలో తెలియదు. అయితే అవతల వైపు ఉండేటోడు ఓ సేఫ్టీ తీసేయాలని చెప్పేసి చెప్తాడనమాట. మిమ్మల్ని షూట్ చేయాలనుకుంటున్నప్పుడు ఎదుటివాడికి సేఫ్టీ తీసేయాలి రాబు, లేకపోతే షూట్ చేయలేవని చెప్పడం మీ స్టూపిడిటీ అయితే, వాడు సేఫ్టీ తీసేటప్పుడు ఎలా తీయాలనేది జ బేసిక్ రూల్ ఏంటంటేనండి, గన్ హ్యాండ్లింగ్లో బ్యారెల్ని ఎప్పుడూ మీ వైపు పాయింట్ చేయకూడదు, ఎవరి వైపు పాయింట్ చేయకూడదు దాన్ని హ్యాండిల్ చేసేటప్పుడు, బేసిక్ రూల్ అనమాట. వాడేం చేస్తాడంటే తిప్పి వాడి ముఖం కల్లే తిప్పుకుంటా సేఫ్టీ అన్లాక్ చేస్తాడు, గన్ పేలుతుందన్నమాట. చూశారు కదా. సో రెండు పక్షాల్లోనూ ఇద్దరు స్టూపిడ్స్ ఉన్నారనమాట. సినిమా చాలా ఫన్నీగా ఉంటుంది, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరన్నా చూడొచ్చు. అయితే ఇప్పుడు ఇదెందుకు చెప్తున్నాను అంటే, మొన్న SHIVASHAKTHIలో కరుణాకర్ సుగ్గునాథ్ ఒక వీడియో చూసా. ఒక రెండు న్యూస్ పేపర్స్ చదువుతా, ఆంధ్రజ్యోతను ఈనాడు చదువుతా. ఈనాడులో ఒకలా రాశాడు, అలాగే ఆంధ్రజ్యోతిలో ఇంకోలా రాశాడు. ఇది డిఫరెన్స్గా ఉంది. ఇట్లాంటి కాంట్రడిక్షన్స్ అంటే I mean ఇట్లాంటి స్టేట్మెంట్స్ జనరల్గా ఇవ్వరు. వాళ్ళు ఇవ్వకుండా ఈ పేపర్ వాడు రాస్తే సొంత పైత్యం అవుతుంది, వీడిని తిట్టాలి. ఒకవేళ ఇట్లాంటి స్టేట్మెంట్ ఎవడన్నా నిజంగా ఇస్తే వాడిని అనాలి అని చెప్పేసి అంట మాట్లాడాడు అనమాట రకరకాల విషయాల మీద. దాని మీద ఎవరినైతే అన్నారో వాళ్ళు కౌంటర్ కూడా వేశారు. అయితే ఇప్పుడు ఎవరా అది, ఎంతకు అట్లా విషయం ఏంటా అని చెప్పేసి మీకు జస్ట్ ఒక half minute one minute clip చూపిస్తాను, మీకు అర్థమవుతుంది థింకింగ్ ఎలా ఉందా అని చెప్పేసి. దీంట్లో చూడండి, మీరు చూసి నాకు అర్థమవుతుంది. ఈ వీడియో ఏంటి అంటే, ఆయన పేరు నేను ఇదేనండి, ఈయన పేరు కూడా ఫస్ట్ టైం వినడం. మీరు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఖదిజ్ఞాసి విజయ విహారం రమణమూర్తి అంట. ఓకే, సో ఈయన ఏమేం చేశాడో ఏదో తెలియదు కానీ మొత్తానికి ఈయన ఏం మాట్లాడాడు అనేది ఒక్క సెకండ్ ప్లే చేస్తాను, వినండి. సో అయితే వినే ముందు మీరు ఒక సెకండ్ ఆలోచించండి. ఇది కూడా ఉన్న పొజిషన్ ఏంటి, ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు అనేది జాగ్రత్తగా చూడండి ఇందుట్లో. ఓకే, ప్లే చేస్తాను.
భయాన్ని ప్రజల్లోకి ఇంపోజ్ చేసి ఇవాళ ఒక భయాన్ని ప్రజల్లోకి ఇంపోజ్ చేసి హిందూ మతం కొంపలు మునిగిపోతున్నాయి, ఆరిపోతుంది, చచ్చిపోతుంది అని చెప్పేటువంటి ఇవాళ ముస్లింలకి క్రిస్టియన్లకి సంబంధించినటువంటి ప్రచారం చాలా ఎక్కడ దాకా వెళ్ళిందంటే చాలా ఉదార మనస్కులైనటువంటి హిందువులు భయపడుతున్నారు. ఏమని భయపడుతున్నారంటే హిందూ మతానికి ముప్పు వచ్చింది, కొంపలు మునిగి
సో మళ్ళీ ఇంకోసారి
దాకా వెళ్ళిందంటే చాలా ఉదార మనస్కులైనటువంటి హిందువులు భయపడుతున్నారు. ఏమని భయపడుతున్నారంటే హిందూ మతానికి ముప్పు వచ్చింది, కొంపలు మునిగిపోతుంది. మీకు తెలుసో లేదో, ఇస్లాం భారతదేశంలో వచ్చి పదమూడు వందల సంవత్సరాలు అయింది. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, నువ్వు పుట్టింది మొన్న, ఇప్పుడు వచ్చి మునిగిపోతుందని చెప్తున్నారు. కానీ మేమంతా కలిసి ఏం చేశాం నీకు తెలుసా? తెలియదే. రాబోయేటువంటి ముప్పై సంవత్సరాల నలభై హిందూ మతం చాలా మంది ముస్లింల యొక్క జనాభా పెరిగిపోతుంది, వాస్తవం పెరుగుతుంది. ఆ వాస్తవాన్ని అవాస్తవాన్ని వాస్తవాన్ని చెప్పే ఉద్దేశం నాకు లేదు, కానీ నేను విషయం చెప్తున్నాను, మీకు తెలియదేమో. దక్షిణాది కంటే ఉత్తర జనాభా ఎక్కువ పెరుగుతుంది. ఎందుకు పెరుగుతుంది? ఉత్తరాది వాళ్ళు ముస్లింసా? కాదే. ఎందుకంటే అక్కడ డెవలప్మెంట్ లేదు కాబట్టి పెరుగుతుంది. అందుకని రేపు పొద్దున పార్లమెంట్ సీట్ వాళ్ళకి మించి మనకు తగ్గిస్తారు. దక్షిణాది డెవలప్మెంట్ కూడా పెరుగుతుంది. ఎక్కడ డెవలప్మెంట్ ఉంది, ఎక్కడ వికాసం ఉంది, ఎక్కడ చదువుకుంటాడు, ఎక్కడ ఉద్యోగం చేసుకుంటాడు, ఎక్కడ నగరాల్లో వస్తాడు, ఎక్కడ అందరితో మిక్స్ అవుతాడు, అక్కడ మనిషి సంస్కారం మారుతుంది. ఇవాళ మీకు తెలుసో తెలియదు కానీ ముస్లింల పరిస్థితి చాలా ధైర్యంగా ఉంది. అందుకని వాళ్ళు అంటున్నారు పోటీగా మీరు కూడా కానండి అని చెప్తున్నారు ఈ పెద్ద మనుషులు వచ్చి. అలా ఉంటారు వాళ్ళు ఎప్పటికీ. పదమూడు వందల సంవత్సరాలు లేని ముప్పై ముప్పై ఏళ్ళు వచ్చేసింది మనకి.
సో ఇదండి, మీకు అర్థమవుతుంది కదా నేను చెప్తాను. నేను ఏమంటున్నానంటే బేసిక్గా హిందూయిజానికి ఏదో ప్రమాదం వచ్చేసింది అది ఇది అంటున్నారు. ఇప్పుడు వీళ్ళ పాపులేషన్ ఇదంతా పెరిగిపోతుంది. పదమూడు వందల అంటే పదమూడు వందల ఆ టైంలో వచ్చారు కదా వీళ్ళు రఫ్గా. సో అప్పుడు అయితే పదమూడు వందల సంవత్సరాలు వేసుకోండి వీళ్ళు, ఆయన ఏదన్నాడు పదమూడు వందలు అనుకున్నా కానీ అప్పటి నుంచి ఉన్నారు, ఏమీ కాలేదు, ఇప్పుడేదో కొంపలు మునిగిపోయినాయి అని చెప్పేసి అంటున్నారు. ఈయనకి సెన్స్ ఉందో లేదో తెలియదు కానీ వేల ఆలయాలు కూలిపోయాయి. రామాలయం తెలుసు మీకు, మథుర తెలుసు, కాశీ తెలుసు. ఓకే, ఇప్పటికి ఇంకా ఎన్ని ఆలయాల పైన మసీదులు కట్టున్నాయో, ఎన్నున్నాయో, ఎన్ని వేలు ఉన్నాయో తెలియదు అనమాట. రైట్? ఇది కనిపించలా. ఏమైపోయింది, కొంపలు మునిగిపోయింది అంటున్నాడు. పెద్ద దేశం, అటు పాకిస్తాను ఇటు బంగ్లాదేశ్ రెండు ముక్కలైపోయినాయి. ఏ బేసిస్ మీద ముక్కలైపోయినాయి? ఎవరు అడిగారు ముక్కలు చేయమని? అబ్బే ఎవరు అడగలా, ఊడిందేమీ లేదు. రైట్? ఇప్పుడు అది చాలదన్నట్టు మన గొర్రెలు అంటున్నారు, భారతదేశాన్ని భారతదేశంగా ఉండనివ్వంగా బైబుల్ దేశంగా మార్చేస్తాం కదా అని చెప్పేసి. ఓకే, మరి అదేంటి? అబ్బే పదమూడు వందల అప్పటి నుంచి కూడా వస్తున్నారు, మనల్ని ఏమీ చేయలేదు, ఇప్పుడు ఏదో కొంపలు మునిగిపోయినాయి అని చెప్పేసి అంటున్నారు అని చెప్పేసి బయట ర్యాలీలు తీస్తున్నారు, నినాదాలు చేస్తున్నారు. ఇంకొకటి ద్రవిడస్థాన్ అంటాడు, అబ్బే ఏమీ లేదన్నమాట. అప్పుడు మత ప్రాతిపదికన డివైడ్ అయిపోయిన తర్వాత పాకిస్తాన్ వెళ్ళిపోయింది. ఓకే, ఇప్పుడు ముస్లిం పాపులేషన్ కానీ ఇదంతా మన దేశంలో బాగా పెరిగి వాళ్ళ బోర్డు అయిన వక్ఫ్ బోర్డు దగ్గర ఎంత ప్రాపర్టీ ఉందో తెలుసా మీకు? ఇదిగోండి చూపిస్తాను ఒకసారి చూడండి. ఇది నెంబర్ ఆఫ్ ప్రాపర్టీస్ అనమాట. ఈ స్టేట్ వక్ఫ్ బోర్డు ఒక్కొక్క స్టేట్కి సంబంధించింది. ఆంధ్రప్రదేశ్లో ఆరు వేల మూడు వందల అరవై తొమ్మిది. సో ఇట్లా ఒక్కొక్క స్టేట్కి వచ్చేసి ఇట్లా మీరు యూపీ తీసుకున్నా కానీ యూపీ ఏదో హిందూ రాష్ట్రం అట్లా ఇట్లా అంటారు కదా, చూడండి యూపీలో ఒక లక్ష అరవై ఆరు వేల ఎనిమిది వందల యాభై ఐదు ప్రాపర్టీస్ ఉన్నాయి వక్ఫ్వి. టోటల్ ఏంటంటే ఇక్కడ లెక్క పెట్టేసింది ఆరు లక్షల పదహారు వేల ఏడు వందల ముప్పై రెండు ప్రాపర్టీలు ఇండియాలో వక్ఫ్ బోర్డు కింద ఉన్నవి అని చెప్పేసి. నేను వీటి గురించి వినేటప్పుడు ఎవరు చెప్పిన స్టేట్మెంట్ అన్న, ఇండియాలో వక్ఫ్ ల్యాండ్ని కనుక గ్యాదర్ చేస్తే అమౌంట్ రఫ్గా మరొక పాకిస్తాన్ని చెయ్యొచ్చు అని చెప్పేసి, నిజంగా అంత ల్యాండ్ ఉందా అని చెప్పేసి నేను అనుకున్నా. దీని గురించి ఎంక్వైరీ చేస్తే ఇదిగోండి మినిస్ట్రీ అఫైర్స్ అనమాట వాళ్ళు, వీళ్ళు ప్రాపర్టీ ఆఫ్ వక్ఫ్ బోర్డ్ అని చెప్పేసి మైనారిటీ అఫైర్స్ సంబంధించిన మినిస్ట్రీ వాళ్ళు రిలీజ్ చేసిన డాక్యుమెంట్ అనమాట. సో ఇదేంటంటే మామూలుగా ఈ సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్ కానీ వీళ్ళందరూ రిక్వెస్ట్ అనమాట. ఇది ఎంతమంది ఉన్నారు అంటే ప్రాపర్టీలు ఎంత ఉన్నాయి, ఏమేమి ఎన్క్రోచ్మెంట్లో ఉన్నాయి, వాటి జీపీఎస్ మ్యాపింగ్ ఏంటి, వీటికి సంబంధించిన ఎంక్వైరీలు ఇవన్నీ జరిగినప్పుడు రఫ్గా తేలిందని ఇది మినిస్ట్రీ వాళ్ళు రిలీజ్ చేసిన డాక్యుమెంట్ అండి. ఇది టోటల్గా ఈ రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ నాటికి, సారీ మీకు ఇక్కడ ఫుల్గా కనిపిస్తుందో లేదో, ఓకే సో రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ నాటికి మీరు ఇక్కడ చూడొచ్చు, కనిపిస్తుంది కదండి. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ నాటికి ఎంత ఉంది? ఇందాక ఆరు లక్షల పదహారు వేలే, ఇక్కడ మాత్రం ఎనిమిది లక్షల అరవై ఐదు వేలు అనమాట ఇచ్చింది. ఓకే, ఇమ్మూవబుల్ ప్రాపర్టీస్ అనమాట, అంటే స్థిరాస్తులు ఇవి. అందుట్లో మూడు లక్షల యాభై మూడు ప్రాపర్టీలకి G F G I S mapping, global mapping అనమాట, జీపీఎస్ కానీ ఇవంతా కూడా ఈ మ్యాపింగ్ని కూడా పోర్టల్లో ఎక్కిచ్చేశారు. ఓకే, సో ఇది జస్ట్ ఈ చిన్న డాక్యుమెంటే. అయితే ఎంత ఉందో తెలుసా ల్యాండ్ మీకు? దానికి కూడా ఒకటి ఒకళ్ళు క్వశ్చన్ వేశారనమాట. ఆ క్వశ్చన్కి గాను ఆన్సర్ ఇచ్చింది ఇదిగోండి మినిస్ట్రీ ఆఫ్ మైనారిటీ అఫైర్స్ వాళ్ళే. ఈ క్వశ్చన్ నెంబర్ రెండు వేల ఆరు వందల పదికి రాజ్యసభలో దానికి రెండు వేల పదహారు ఎనిమిదో నెల అంటే ఇప్పుడు ఆగస్టులో తొమ్మిదో తారీఖుని ఇచ్చిన ఆన్సర్ అనమాట. క్వశ్చన్ ఇది. ఇవి ఇవి డీటెయిల్స్ కావాలంటే దానికి ఇచ్చిన ఆన్సర్ ఏంటంటే there are six lakh acres of Waqf land as per the Sachar committee report and market value of this land as estimated by the committee is one point two lakh అనమాట. రెండు వేల పదహారు నాటికి లక్ష ఇరవై వేల రూపాయలు ఒక్కొక్క ఎకరానికి గాను ఎస్టిమేషన్ వేసి ఆరు లక్షల ఎకరాలు వక్ఫ్ ల్యాండ్ కింద ఉంది అని చెప్పారు. లార్జెస్ట్ ల్యాండ్ హోల్డర్ అండి ప్రైవేట్గా చెప్పాలి అంటే ఈ వక్ఫ్ బోర్డ్ అనేది. ఇండియన్ రైల్వేస్, మిలిటరీ కానీ వీటిని పక్కన పెట్టేస్తే హిందూ కంట్రీ లేకపోతే హిందూ మెజారిటీ అది ఇది అంటారు కదా, టెంపుల్స్ కింద కూడా లేదు ఇంత ల్యాండ్. సిక్స్ ల్యాక్ ఎకర్స్ అనమాట. టెంపుల్స్ కింద I think ఇప్పుడు ఫార్టీ థౌజండ్కో ఎంతకో పడిపోయినట్టుంది టోటల్గా. అంతకుముందు ల్యాక్స్లో ఉండేది, నాలుగు లక్షలు ఎంతో ఉండేది ఎకరాలు, ఇప్పుడు పడిపోయింది. టెంపుల్స్ ఖర్చు పెట్టారా తెలుసు కదా మీకు, వాటికి ఖర్చు పెట్టలేదని. ఏమవుతుంది? అబ్బే ఇంత ఇంత జరుగుతున్నా కానీ హిందూయిజానికి వచ్చిన ప్రమాదం ఏమీ లేదు, అంతా బాగానే ఉంది, మనోళ్ళు ఏదో అంతా హడావిడి చేస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. ఇది రియాలిటీ అండి.
పాకిస్తాన్లోనేమో హిందువుల ప్రాపర్టీలు కానీ ఇవన్నీ నష్టపోతా వాళ్ళు అక్కడ సఫర్ అవుతుంటే, వాళ్ళు ఏడకొచ్చినప్పుడు ఇక్కడ రెఫ్యూజీలుగా ఉండి మళ్ళీ ఆ తర్వాత ఇక్కడ ఉన్నవాళ్ళేమో ఇక్కడ ఉన్నవాళ్ళు బాగానే ఉంటారు, వీళ్ళని ఏదో చేయమని అంటలా నేను, అట్లా కాదు. కాకపోతే ఉన్న సిచ్యువేషన్ని కన్సిడర్ చేయకుండా ఏమీ లేదు అని చెప్పేసి మిగతా వాళ్ళు ఎవరన్నా పని చేస్తుంటే వాళ్ళని తిడుతున్నారనమాట. ఇది ఎట్లాగే తయారైంది. నెక్స్ట్ ఇంకా ఏమన్నాడు, పాపులేషన్ అని చెప్పేసి. దీన్ని నేను ఒప్పుకుంటానండి, పాపులేషన్ని తగ్గించాలి, కంట్రోల్ చేయాలని చెప్పి స్టార్టింగ్లో గైడ్లైన్స్ ఇచ్చారు. సదర్న్ స్టేట్స్ వాటిని పాటించాయి, దక్షిణ రాష్ట్రాలు మన పాపులేషన్ కంట్రోల్లో ఉంది. నార్థన్ స్టేట్స్ పాటించలే, వాళ్ళ పాపులేషన్ పెరుగుతూ వచ్చింది. ఇప్పుడు పార్లమెంట్లో కానీ వీటిలో డీలిమిటేషన్ చేశారనుకోండి, పాపులేషన్ నిష్పత్తిని బట్టి తీస్తారు కాబట్టి ఎవరికైతే ఎక్కువ మంది జనాభా ఉంటారో వాళ్ళకి ఎక్కువ సీట్లు వస్తాయి. ఇప్పుడు ఆంధ్రాకి ఇరవై ఐదు సీట్లు ఉన్నాయి, రేపు ముప్పై సీట్లు పెరిగినాయి అనుకుందాం, ముప్పై సీట్లు వచ్చినాయి అనుకుందాం. కానీ యూపీలో ఇన్ని సీట్లకు గాను ఇంకా అంతకన్నా ఎక్కువ పెరుగుతాయి అన్నమాట, వాళ్ళకి పాపులేషన్ ఎక్కువ కాబట్టి. రేపు ఆంధ్రాకి విలువ ఏముంటుంది చెప్పండి? ఉండదు కదా. మన ఒపీనియన్ ఎవడన్నా దేకుతాడా? దేకడు. ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఇదే చూడండి, ఆంధ్రాకి స్పెషల్ స్టేటస్ కానీ ఇంకా కోటాలు కానీ లేకపోతే ప్రత్యేక హోదా అంటారు, ఇవన్నీ రావాల్సి ఉంది. ఇప్పుడు ఎందుకు గుర్తొచ్చింది బీజేపీకి? పదేళ్ళు గుర్తుకు రాలే. మీరు గుర్తుంటే చంద్రబాబు పాలన, వైఎస్ జగన్ పాలన, వీళ్ళిద్దరి పాలనలో కూడా బీజేపీ గుర్తుకు రాల. ఎందుకు ఇప్పుడే కొత్తగా ఎందుకు గుర్తొచ్చినాయి? ఎందుకంటే ఇప్పుడు అవసరం వచ్చింది కాబట్టి. అది రేపు మన పర్సంటేజెస్ తగ్గిందనుకోండి సీట్స్లో, అప్పుడు మనల్ని ఎవడు దేకను కూడా దేకడనమాట. ఇప్పుడు నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ కానీ ఇవి పెద్ద రోల్ ప్లే చేయలేవు, ఎందుకంటే వాటి సీట్సే చాలా తక్కువ అనమాట. సో ఇక్కడ ఈయన చెప్పేది ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో కరెక్టే. కాకపోతే ఇక్కడ కన్సిడర్ చేయాల్సింది ఏంటంటే జనాభా కూడా ఎవరిది పెరిగింది, పర్సంటేజ్ కనుక మీరు తీసి చూస్తే హిందువులు అనేటోళ్ళు వాళ్ళ పాపులేషన్ టోటల్గా పెరిగి ఉండొచ్చు, కానీ పర్సంటేజ్ మాత్రం వాళ్ళు కోల్పోయారు. ఓకే, ఎందుకంటే కొద్దో గొప్ప వీళ్ళు పాటించారు కానీ మిగతా వాళ్ళు ఈ ముస్లిమ్స్ కానీ వీళ్ళ లెక్క అనుకుంటే వాళ్ళు పాటించట్లా. ముస్లిమ్స్ నుంచి క్రిస్టియన్స్ కన్వర్ట్ అయ్యేటోళ్ళు చాలా తక్కువ. హిందూయిజం నుంచి క్రిస్టియానిటీకి పోతున్నారు, హిందూ పాపులేషన్ పెరగడం లేదు, మళ్ళీ లవ్ జిహాదులు ఇవన్నీ జరుగుతున్నాయి, ఇవన్నీ కూడా కనిపించట్లా. సో పదమూడు వందలు అప్పటి నుంచి కూడా వచ్చారు, ఏమీ చేయలేదని చెప్పేసి ఈ ఉదాసీనత ఉంది చూసారా, ఇలా చెప్పుకుంటా వచ్చి జనాల్ని ఇంకా డల్ చేస్తున్నారు అనమాట సెన్సెస్ని. మీరు బయట ప్రపంచంలోకి వెళ్ళి చూడండి, ఆ మిడిల్ ఈస్టర్న్ కంట్రీస్ కానీ, లేకపోతే ఆఫ్రికా కానీ, యూరప్ కానీ, లేకపోతే అటు ఇరాన్ కానీ, ఇరాక్ కానీ, ఒక వెయ్యి సంవత్సరాల క్రితం లేకపోతే రెండు వేల సంవత్సరాల క్రితం అక్కడ ఏ ఏ మతాలు ఉండేటి, ఏ ఏ సంస్కృతులు ఉండేటి, మతాలు పక్కన పెట్టేసినా ఏ ఏ సంస్కృతులు ఉండేవి, అవన్నీ ఇప్పుడు ఏమైపోయాయి అనేది చూడండి. మీరు అక్కడ దాకా ఎందుకు, మీరు ఆలోచిస్తే మీకు అక్కడే అర్థమైపోతుంది, తుడిచిపెట్టుకుపోయినాయి అనమాట.
మరి ఇప్పుడు ఇండియాలో ఎందుకు జరగలేదంటే ఊరక చేతులు కట్టు కూర్చున్నందుక వీళ్ళు చెప్పినట్టుగా కాదు. వాళ్ళు ఫైట్ చేయాల్సింది కాబట్టి వాళ్ళు ఫైట్ చేశారు. రామాలయం వచ్చేంత వరకు చెప్పులు వేసుకోమని చెప్పేసి ఒక ఫ్యామిలీ అట్లాగే ఉన్నారన్నమాట. వాళ్ళు అట్లాగే ముందు నుంచి కూడా ఐదు వందల ఏళ్ల నుంచి అట్లాగే ఇది విన్నాను నేను. సో ఇలా ఎవరు చేయదగింది వాళ్ళు చేశారు కాబట్టే ఇప్పటిదాకా నిలబడిందనమాట. ఓకే, కానీ ఇక్కడ వీళ్ళేంటి నీరుగార్చేయడం మొత్తం, అసలు అదేం లేదు, ఇదంతా అభూత కల్పన, అట్లాంటిది ఏమీ లేదని చెప్పేసి. ఇంకా ఏమన్నాడు, ముస్లిమ్స్ కానీ వీళ్ళు వాళ్ళు చాలా దీనస్థితిలో ఉన్నారంట అని చెప్పేసి అంటున్నాడు. ఆరు లక్షల ఎకరాలు వక్ఫ్ ప్రాపర్టీ ఉంది, దీనస్థితిలో ఎవరున్నారు, ఎలా ఉన్నారు దీనస్థితి, దానికి కారణాలు ఏంటి చూడాలి కదా మీరు తీసి. ఎవరు దీనస్థితిలో ఉన్నారు, ఊరక మాట్లాడంగానే సరిపోతుంది. మైనారిటీ అని చెప్పేసి పెట్టుకున్నారు. మైనారిటీలో వీటిల్లో ఏదొచ్చినా కానీ ఫస్ట్ ఫస్ట్ షేర్ వాళ్ళకి వెళ్ళాలని చెప్పి మన మన్మోహన్ సింగ్ గారే స్వయంగా చెప్పారనమాట. మైనారిటీ అంటే ఎవరవుతారు? వన్ పర్సెంట్ హాఫ్ పర్సెంట్ ఉన్నవాళ్ళు వాళ్ళు మైనారిటీ అవుతారు. ట్వంటీ థర్టీ పర్సెంట్ ఉన్నవాళ్ళు మైనారిటీ ఎట్లవుతారు? వాళ్ళు సెకండ్ మెజారిటీ అవుతారు. ఇప్పుడు మొన్న ఎలక్షన్ జరిగినాయి, బీజేపీకి మెజారిటీ వచ్చింది, అండ్ సోల్ మెజారిటీ కాకపోయినా కానీ లీడింగ్ పార్టీ అదే. తర్వాత ఎవరు? కాంగ్రెసే కదా హైయెస్ట్ సీట్స్ వచ్చింది తొంభై తొమ్మిది. మరి దాన్ని మైనారిటీ అంటారా కాంగ్రెస్ని, లేకపోతే సెకండ్ మెజారిటీ అంటారా? సెకండ్ మెజారిటీనే కదా అనేది. కానీ సెకండ్ మెజారిటీగా ఉన్న మతం మైనారిటీ ఎప్పుడైంది? తర్వాత క్రిస్టియానిటీ కూడా ఇవి మైనారిటీయా? వీళ్ళు మైనారిటీలు అయితే మరి ఇంకా ఈ సిక్కిజం ఏమవ్వాలి, జొరాస్ట్రియన్లు ఏమవ్వాలి, లేకపోతే యూదులు ఉన్నారు వాళ్ళు ఏమవ్వాలి, రకరకాల తెగలు ఉన్నాయి వాళ్ళు ఏమవ్వాలి, ఆదివాసులు వీళ్ళందరూ వీళ్ళేమవ్వాలి? అవునా? సో ఎందుకు చెప్తున్నా అంటేనండి, సెన్స్ లేకుండా ఒక రకంగా చెప్పాలంటే అడ్డగోలుగా మాట్లాడుతా వచ్చేసి ఏది పడితే అది చెప్పేస్తున్నారనమాట. మీరు రియాలిటీలో చూడండి, నేను వాళ్ళని ఏదో చెయ్యండి అంటలా, కాకపోతే మీకు ఆ సినారియో అనేది కానీ కంప్లీట్గా మీకు అవేర్నెస్లో ఉండాలి. వీళ్ళంటి వాళ్ళు వచ్చేసి అబ్బే అదేమీ లేదు, అంతా బాగానే ఉంది అంతా బాగానే ఉంది అనుకుంటే తెలియకుండానే కింద కింద నుంచి లాగేస్తారనమాట. మొత్తం రగ్గుని బొక్క బోర్లా పడతారు, ఇక లేవడానికి కూడా ఉండదు. మీరు కావాలంటే యూరోప్ కళ్ళి చూడండి, ఇప్పుడు ఫ్రాన్స్ కెళ్ళి చూడండి, స్వీడన్ కెళ్ళి చూడండి, లేకపోతే లండన్లో కానీ వీటిలో జరుగుతున్నాయి చూడండి అనమాట, ఏ రకంగా జరుగుతుందా అని చెప్పేసి మీకు ఎజెండా అర్థం అవ్వాలి. కొంతమంది న్యూట్రల్గా ఉండొచ్చేమో కొంతమంది, కానీ వాళ్ళు చాలా చాలా తక్కువ ప్రపోర్షన్లో ఉంటారు. మిగతా వాళ్ళందరూ కూడా హార్డ్ కోర్ అనమాట. సో మొన్న ఆల్రెడీ ఒక వీడియో పెట్టేసి దయచేసి ఎవరన్నా ఇటు విగ్రహారాధన కానీ వాళ్ళు చేసుకోవచ్చు, మనం వాళ్ళ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు అనేవాళ్ళు ఎవరన్నా సపోర్టివ్గా ఒక కామెంట్ పెట్టండి కిందంటే ఒకళ్ళు పెట్ల. నేను తర్వాత మాట్లాడినప్పుడు మనకి డిబేట్లోకి వస్తాడు కదా రహీం అని చెప్పేసి ఆయన మాట్లాడాడు. నాకు అభ్యంతరం లేదంటే మీరు అభ్యంతరం లేదంటే, కానీ మీరు పెట్టలేదు కదా కామెంట్, ఎవరు పెట్టలేదు ఒక్కళ్ళు కూడా, ఏమనుకోవాలి సో అని చెప్పేసి నేను అడిగాను అనమాట ఆయన్ని. అలా ఉంటుంది. రేపు బుక్కుని తీసుకొచ్చి బుక్లో ఇలా ఉంది, మన మహమ్మద్ ప్రవక్త గారు అన్నారు విగ్రహాలను పగలగొట్టాలి అని చెప్పేసి, ఆయన పంపించిన ఉద్దేశంలో ఒకటది.
దీన్ని ముందు పెట్టి ఆయన ఎగ్జాంపుల్ ఇక్కడ రాశాడరా నువ్వేం చేస్తావు అని అడిగితే ఎవడన్నా ఏమంటాడు చెప్పండి? మీరు ఆఫ్ఘన్లో చూడలా, మొన్న మ్యూజియంలో కానీ వీటిల్లో ఎన్నో వందల సంవత్సరాలు వేల సంవత్సరాల క్రితం విగ్రహాల్ని వాళ్ళు డ్రిల్లులు తీసుకొని అవి పగలగొట్టడం మామూలుగా ఒకప్పుడు సుత్తులతోటి వీటితోటి కష్టం కాబట్టి ఇప్పుడు రోడ్డుని డ్రిల్ చేసే కానీ బిల్డింగ్లు పగలగొట్టే ఉంటారు కదా డ్రిల్లర్స్, వాటిని తీసుకొని హార్డ్ మొత్తం అంతా పగబట్టినట్టుగా పగలగొట్టారు. వాటి వల్ల వీళ్ళకి ఒరిగేది ఏమీ లేదు, వీళ్ళకి నష్టం ఏమీ లేదు, ఎవరు పూజించట్లా. మ్యూజియంలో ఉన్న హిస్టారికల్ ఆర్టిఫాక్ట్స్ అనమాట. వాటిని ఎదురుగా సహించేందుకు కూడా లోపలంత టాలరెన్స్ లేదు. అది ఆల్రెడీ ఆ ఎన్కోడ్ అయ్యి ఉందన్నమాట మీకు ఆ మతంలో. కొంతమంది దాన్ని పట్టించుకోకపోవచ్చు, సీరియస్గా తీసుకోకపోవచ్చు, వాళ్ళ పని వాళ్ళు చూసుకోవచ్చు. కానీ పట్టించుకునేటోళ్ళు ఒక్కడు చాలు. మనం చూడటల్లా పిఠాపురంలో జరిగింది ఎంతమంది చేసి ఉంటారు, వందల మందిగా చేసింది. అంతర్వేదిలో రథం తగలబెట్టింది వందల మంది వచ్చి తగలబెట్టారు, లేదుగా, ఒకళ్ళిద్దరే సరిపోతుంది. ఇలాంటి ఇన్ని బయట జరుగుతుంటే ఈయన మాత్రం అంతా బాగానే ఉంది అంతా బాగానే ఉందని చెప్పేసి పనిచేసేటోళ్ళని లేకపోతే ఒక్క అవేర్నెస్ తెచ్చేటోళ్ళని కూడా ఈయనకి ఎజెండాకి వ్యతిరేక ఈయనకి వ్యతిరేకంగా చెప్తున్నారు కాబట్టి ఈ రకంగా మాట్లాడుతున్నారు అనమాట. సో అదేనండి అల్టిమేట్గా నేను ఒకటే చెప్పేది ఏంటంటే, నా ఒపీనియన్ ప్రకారం క్లెవర్ ఎనిమీ కన్నా కూడా స్టూపిడ్ టీమ్మేటే డేంజర్ అండి. మీరు క్లెవర్ ఎనిమీని స్ట్రాటజీ తోటి గెలవచ్చు, ప్లాన్ చేయొచ్చు, యాంటిసిపేట్ చేయొచ్చు వాడు ఏం చేస్తాడని. కానీ stupid enemy you cannot even see. వాడు ఉన్నట్టు కూడా మీకు తెలియదు. వాడు టైం కాని టైంలో, ప్లేస్ కాని ప్లేస్లో మీకు గట్టిగా దెబ్బ కొడతాడనమాట. వాడు కావాలని కాదు, వాడు ఉండడమే మీకు పెద్ద డేంజర్ అది. సో మన దాంట్లో కూడా స్టూపిడ్ టీమ్మేట్స్ బొచ్చెడు మంది ఉన్నారు. అలాంటి వాళ్ళ మీరు చూసి కేర్ఫుల్గా ఉండండి. అందుకే ఇది పెడుతున్నాను అనమాట, ఇంకేదో చెప్పాలని కాదు. సో అది beware of the stupid teammates. ఇది ఇక్కడే కాదండి, ఎక్కడన్నా మీ జాబ్ దగ్గర కానీ ఎక్కడన్నా కూడా ఎనిమీ క్లవర్గా ఉంటే అది మనకి కొంచెం చిన్నపాటి సమస్యే. కానీ టీమ్మేట్ కనుక స్టూపిడ్గా ఉంటే మీరు చివరి క్షణంలో అంతా పూర్తయిపోతుంది అనుకున్నప్పుడు మొత్తం నీళ్ళపాలు చేస్తాడనమాట వాడి పని. అర్థమవుతుందా? సో అది చెప్పడానికి వీడియో పెట్టాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక ఆసక్తికరమైన అంశంలో కలుసుకుందాం. అప్పటి వరకు ఉంటాను. మరలా తదుపరి మీ కాపరి. స్వస్తి.